Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, పుష్ప టూ అనే సినిమాలో డైలాగు తగ్గేదే లే. అయితే ఆ డైలాగుకు అర్థం ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. అయితే ఈ రోజు ఆ సినిమా రిలీజ్ అయింది. ఈ రోజు అందరికీ ఆ డైలాగుకు అర్థం అర్థమైంది. తగ్గేదేలే అంటే టికెట్ రేటు తగ్గేదేలే అని అర్థమని చాలా మంది అర్థం చేసుకుంటున్నారు. మీరు గమనించండి, కేజీ టమాటాలు మన దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కేజీ టమాటాలు రేటు ఒక్కోసారి ఐదు రూపాయలకు వచ్చేస్తూ ఉంటుంది. నాలుగు, మూడు, రెండు రూపాయలకి టమాటా రేటు పడిపోతుంది. ఆ సమయంలో రైతులు ఏం చేస్తారంటే, మీరు చాలాసార్లు టీవీ ఛానల్లో చూస్తూ ఉంటారు, ఆ పంట మొత్తాన్ని రోడ్డు మీదే వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అయితే హైవేలలో అట్లా వదిలిపెట్టి వెళ్ళిపోయిన సందర్భాలు చాలా మనం చూసాం. అయితే హైవేలో లారీలు అయ్యి వాటిని తొక్కుకుంటా వెళ్ళిపోతూ ఉంటాయి. కనీసం మార్కెట్కు కూడా తీసుకెళ్లరు. ఎందుకంటే మార్కెట్కు తీసుకెళ్ళటానికి కావలసిన ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఏదైతే ఉందో అది కూడా రాదు ఐదు రూపాయలకి, రెండు రూపాయలకి. అయితే మద్దతు ధర కావాలి అని చెప్పి రైతులు అనేక విషయాల్లో ధర్నాలు చేస్తా ఉన్న విషయము మనందరికీ బాగా తెలుసు. టమాటాలకు మద్దతు ధర లేదు. అలాగే రైతులు అనేకమైన పంటలు పండిస్తూ ఉన్నారు. వాటిల్లో మెజారిటీ పంటలకు మన దేశంలో మద్దతు ధర లేదు. అలాగే చేనేత కార్మికులు మరి వారు తయారు చేసే వస్త్రాలకు కూడా మద్దతు ధర లేదు. అయితే రైతులైతేనేంటి, సామాన్యులు కష్టపడే దేనికి కూడా మన దేశంలో మద్దతు ధర దొరకటం కష్టమవుతుంది. అయితే ఒక విషయానికి మాత్రం ప్రియులారా మద్దతు ధరకు మరి డోకా లేదు. అదేమిటంటే సినిమా. అయితే సినిమాకు మద్దతు ధరకు ఏ డోకా లేదు. వారు ఎంత ధర కావాలంటే అంత పెట్టొచ్చు, నిర్ణయించవచ్చు, ప్రజల మరి జేబులు ఖాళీ చేసే ప్రయత్నాలు చేయొచ్చు. అయితే మనం గమనించినట్లయితే ఈ మధ్యన చర్చుల్లో మనం చూస్తా ఉన్నాం, ముఖ్యంగా యవ్వనస్తులు చాలా మంది చిరిగిపోయిన ప్యాంట్లు అవి వేసుకుని వస్తూ ఉన్నారు. ఏంటిదంటే టార్న్ జీన్స్ అంటారు. చిరిగిపోయిన ప్యాంట్లు, అరిగిపోయిన ప్యాంట్లు, మరి అదేదేదో అతుకుల బొంతల లాంటి చొక్కాలు వేసుకుని మరి చర్చుల్లో కూడా వస్తారు. ఎందుకు ఈ రకంగా వస్తా ఉన్నారు అని కనుక వారిని మీరు ప్రశ్నించే ప్రయత్నం చేస్తే వారు ఏం చెప్తారంటే, పలానా హీరో ఈ స్టైల్ని పలానా సినిమాలో ఉపయోగించాడని చెప్తారు. అయితే వారు హెయిర్ స్టైల్ చేసుకుంటూ ఉంటారు. అది కూడా సినిమా హీరోలు ఏ మాదిరిగా అయితే వారి జుట్లను మరి అట్లా హెయిర్ స్టైలింగ్ చేసుకుంటారో ఆ విధంగా వారు ప్రభావితులై ఆడపిల్లలేంటి మగపిల్లలేంటి తయారయ్యి ముఖ్యంగా క్రిస్టియన్ యువత కూడా చెడిపోతున్న పరిస్థితులను మనం గమనిస్తానే ఉన్నాం. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు ఈ సినిమా అనేది వ్యాపారం మాత్రమే, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అడ్డు పెట్టుకుని ఈ ఒక్క సినిమా అని కాదండి, ఏ హీరో అయినా ఏ దర్శకుడైనా వారికి కావాల్సింది ఏంటంటే వాళ్ళ ప్రోడక్ట్ సేల్ కావటము. మిమ్మల్ని అడ్డు పెట్టుకుని వారు వ్యాపారం చేస్తా ఉన్నారు అన్న విషయాన్ని గమనించండి. మరి నిజంగా అంత ప్రేమ ఉన్న వాళ్ళైతే అభిమానుల మీద మరి వారి సినిమాలకు ధరలు తగ్గించవచ్చు కదా. ఇప్పుడు వచ్చిన ఈ సినిమా ధర ఎంతంటే సుమారు తొమ్మిది వందల నుండి మూడు వేలు వరకు ఉంది. నేను చెప్పేది బ్లాక్ టికెట్ రేట్ చెప్పటం లేదండి, అఫీషియల్గా కౌంటర్లో ఆ రేటుకి టికెట్లు అమ్ముకోవచ్చని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, ఆఖరికి ఢిల్లీ, ముంబై ప్రభుత్వాలు కూడా, మరి భారతదేశంలో ఉన్న మెజారిటీ ప్రభుత్వాలు అవకాశం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ సినిమా హీరోలు అందరూ కూడా మరి ఫంక్షన్స్లో ఊదర కొడతా ఉంటారు కదా, అభిమానులే మా దేవుళ్ళు అని. మరి అభిమానులకు మరి తక్కువ ధరకు మరి ఇచ్చి వారి అంటే టికెట్లు తక్కువకి ఇస్తా ఉన్నారా, ఎక్కువ తీసుకుంటా ఉన్నారా, సినిమా అనేది మనకు సంబంధం లేని విషయం. అయితే ఇక్కడ ఎక్స్ప్లాయిటేషన్ అంటే ఒక వస్తువును ఎరగా చూపి ప్రజలను ఎక్స్ప్లాయిట్ చేసే విధానం గురించి ఇక్కడ మనము మాట్లాడుకుంటా ఉన్నాం. అయితే యవనస్తులారా, మీరు మీరు గమనించండి, మీరు దాన్ని నిజం అనుకుంటా ఉన్నారు కానీ అది కేవలము సినిమా అని, అది వ్యాపారం అని, వారి వ్యాపారానికి అనుగుణంగానే మీ అందరికీ వారు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి రంగురంగుల డ్రెస్సులు వేసుకుని మిమ్మల్ని మెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని గమనించండి. అయితే పిల్లారా, మీరు ఏ ప్రోడక్ట్ కొన్నా, సబ్బు కొన్నా, పేస్ట్ కొన్నా, అలాగే ఏదైనా ఒక బాడీ లోషన్ కొన్నా, ప్రతి దానికి కూడా ఎంఆర్పి అని ఉంటుంది. అంటే మ్యాక్సిమం రిటైల్ ప్రైస్. ఎవరైతే అమ్మేవాడు ఆ రేటు కంటే కూడా ఎక్కువ అమ్మితే వాడిని జైల్లో పెట్టడానికి కూడా రైట్స్ ఉంటాయి. మరి వీటికేది? మరి సంఘాన్ని పాడు చేస్తున్న వాటికి, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న వాటికి, మరి వీటికి ఎంఆర్పి రేట్ని ఎవరు నిర్ణయిస్తారు? మరి ప్రభుత్వాలే మరి జీవోలు రిలీజ్ చేసి మీరు కౌంటర్లోనే మరి ఇరవై రోజుల వరకు ఆ రేట్లకు అమ్ముకోవచ్చండి. ఇరవై రోజుల వరకు ప్రజలను దోపిడీ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంటే దీనిని అడ్డుకోవలసిన, ఇంకా చెప్పాలంటే ముఖ్యంగా యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు వారు ఎందుకు అమ్ముతూ ఉన్నారు? కొనేవాడు ఉన్నారు కాబట్టే వాళ్ళు అమ్ముతూ ఉన్నారు, వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు అనేది గమనించండి. కాబట్టి యవనస్తులారా, మీరు మీ కెరీర్ పైన ఫోకస్ చేయండి, మీ ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేయండి. అలాగే మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నట్లయితే దాని పక్షాన మీరు ఫోకస్ చేయండి. ఒక ఫోకస్డ్గా చిన్నతనంలో నుండి మీరు జీవించే ప్రయత్నం చేయండి. ఈ హీరోలు అలాగే దర్శకులు ఏదైతే చూపిస్తా ఉన్నారో అది ఏమిటంటే ఒక మాయా, అదంతా కూడా మిమ్మల్ని మోసం చేసేటటువంటి ప్రక్రియ, అదంతా ఫేక్, అందులో రియాలిటీ లేదు అన్న విషయాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఒక సినిమా రెండు వందల కోట్లు మరి కలెక్ట్ చేసింది అనుకోండి, ఆ హీరో ఏం చేస్తాడో తెలుసా? ఆ కలెక్షన్ రిపోర్ట్లు పట్టుకెళ్ళి తన తర్వాత చేయబోయే నిర్మాత దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా మార్కెట్ వాల్యూ పెరిగింది, నాకు యాభై కోట్లు రెమ్యూనరేషన్ పెంచు అని వారు అడుగుతారు. కాబట్టి మీరు ఖర్చు పెట్టి అదనపు డబ్బులన్నీ కూడా, ఈ వేస్ట్ ఖర్చులన్నింటినీ కూడా వారు వ్యాపారం చేసుకుంటారు, ఫంక్షన్స్లో కలబులి మాటలు మాట్లాడతారు తప్ప ఎవరికి ఉపయోగం లేదు. పైగా ఈ హీరో ఈ సినిమాలో అతని క్యారెక్టర్ ఏమిటంటే జాతి సంపదను దోచుకునే వ్యక్తి, ఎర్ర చందనాన్ని స్మగ్లింగ్ చేసే వ్యక్తి. గవర్నమెంట్ రూల్స్ ఏం చెప్తా ఉన్నాయి? స్మగ్లింగ్ అనేది మరి గవర్నమెంట్ పరంగా అది శిక్షకు మరి గురి చేసేటువంటి ఒక నేరం. కానీ హీరోలు ఇటువంటి పాత్రలు వేస్తూ ఉన్నారు. ఓకే, ఎందుకంటే అవి వేస్తేనే ప్రజలు చూస్తూ ఉన్నారు. రాముడు మంచి బాలుడు అన్న చందంగా సినిమా చేస్తే ఈ రోజుల్లో ఎవడు చూడ్డు. మరి హిందూ సోదరులకు ప్రవచనాలు చెప్పే గరికపాటి నరసింహారావు గారు పెద్దలు, ప్రముఖులు, మరి గౌరవనీయులు, వారి వంటి వారు కూడా గతంలో వీడియోలు చేశారు. ఇటువంటి పాత్రల మరి సినిమాలలో ఎంకరేజ్ చేసేదని ఆయన విరుచుకు పడితే ఆ రోజులలో అవి కూడా మరి ప్రాచుర్యాన్ని పొందే వివాదాస్పదమైన ఆ వ్యాఖ్యలు అవన్నీ కూడా మనకి బాగా తెలుసు. అయినప్పటికీ ప్రియులారా, యవనస్తులారా, ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, గమనించు, ఇదంతా మోసము, ఇదంతా ఫేక్. వాళ్ళు ఫేక్ చేస్తూ ఉన్నారు కేవలము వారి బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవటానికి, తద్వారా వారి సంపాదన పెంచుకోవటానికి మాత్రమే ఇవన్నీ చేస్తా ఉన్నారనేది గమనించండి. ప్రసంగి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదో వచనం మనం చదివినట్లయితే, మీరు ఏ పని చేసినా శక్తి వంచన లేకుండా చెయ్యండి అని భక్తుడు అక్కడ తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పటి నుంచి ఫోకస్గా ఉండండి మీ ఎడ్యుకేషన్ పట్ల, మీ భవిష్యత్తు పట్ల ఒక టార్గెట్ కలిగి, ఒక గురి కలిగి మీరు ఏం చేసినా సరే మరి అందులో ఎక్సెల్ అవడానికి శక్తి వంచన లేకుండా మీరు టైం వేస్ట్ చేసుకోకుండా దాని ఎడల మీరు కష్టపడే ప్రయత్నాలు చేయండి. దేవుడు ఖచ్చితంగా సత్ఫలితాలని ఇస్తాడు. అయితే మన సమాజము, ఇక్కడున్న ఈ ప్రపంచము, ఇది రంగురంగుల ప్రపంచము. ఆ రంగులను మనకు చూపించి మనల్ని ఆకర్షించి నిజ దేవుడి వద్ద నుండి మనల్ని దూరము చేసే ప్రయత్నము ఈ సమాజం చేస్తా ఉంది అనేది గమనించండి. ఈ సందర్భంగా నేను నా చిన్ననాటి రోజుల్లో నా సాక్ష్యాన్ని కూడా చిన్న ముక్క మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నాకు ఒకప్పటి రోజుల్లో విపరీతమైన సినిమా పిచ్చి ఉండేదండి. అసలు ఈ వీడియో చేయడానికి ఇదే కారణం. విపరీతమైన సినిమా పిచ్చి ఉండేది. నేను రోజుకి నాలుగు షోలు వేస్తూ ఉంటారు కదండి, నాలుగు షోలు కూడా చూసిన సందర్భాలు ఒకటి కాదు, అనేకమైన నా జీవితంలో ఉండేవి. ప్రతిరోజు ఆల్మోస్ట్ ఎవ్రీడే నేను సెకండ్ షో చూడకుండా ఇంటికి వచ్చేవాడిని కాదు. పిల్లలు, అటువంటి దౌర్భాగ్యమైన దారుణమైన మరి జీవితాన్ని నేను జీవిస్తా ఉన్న కాలము నుండి ఈ రోజు దేవుడి కోసము పరుగులు పెట్టే, దేవుని సువార్తను ప్రకటించేటువంటి ఒక బాధ్యతను, ఒక పాత్రలోనికి దేవుడు నన్ను తీసుకుని వచ్చాడు. దాన్ని బట్టి ఎంతగానో దేవుణ్ణి నేను స్తుతిస్తా ఉన్నాను. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, యవనస్తులైన మీరు, మీకు బలహీనతలు ఉండొచ్చు, మీకు ఇబ్బందులు ఉండొచ్చు, ఒకే రోజుతో ఆ బలహీనత అనేది పోకపోవచ్చు. మెల్లిమెల్లిగా మరి మీరు దాని నుండి ప్రక్కకు వచ్చి తప్పించుకొని మీరు మీ కెరియర్ మీద అలాగే నిజ దేవుని మీద ఫోకస్ చేసి మీ జీవితాలలో వర్ధిల్లుతారని ఆశపడుతా ఉన్నాను. అయితే అందరికీ కూడా బలహీనతలు ఉన్నాయండి. ఇప్పుడు నేనున్నాను, నాకు ఎప్పటికీ కూడా కొన్ని చిన్న చిన్న బలహీనతలు ఉండొచ్చు. అయితే క్రైస్తవ జీవితం అనేది ఏమిటంటే ప్రతిరోజు మనల్ని మనం మెరుగు మెరుగుపరుచుకుంటూ, ప్రతిరోజు మన జీవితాలకి మనము మెరుగులు దిద్దుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కి ఒక్కొక్క మెట్టు ఎక్కి మరి ఆఖరికి నిజదేవుణ్ణి మరి కలుసుకొని ఆలింగనం చేసుకోవటమే ఈ క్రైస్తవ జీవితం యొక్క గురి అయి ఉంది. కాబట్టి మనందరూ కూడా మరి దేవుణ్ణే నమ్ముకున్నప్పటికీ, ఆ నిజ దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పటికీ కూడా ఈ పాడు లోకంలో మనం ఉన్నాము. మరి ఆ లోకపు రంగులు మనల్ని ఆకర్షించటం సహజము. అలాగే మనము రక్త మాంసాలు ధరించుకొనిన ఈ శరీరములో ఉన్నాము కాబట్టి ఈ ఆకర్షణలు, ఈ చిన్న చిన్న చెడ్డ అలవాట్లు, లేకపోతే మరి దేవుడికి విరోధమైన ఇటువంటి ఉండొచ్చు. ఒక రోజులో మారకపోయినా క్రమముగా మీరు దాని నుండి బయటికి వచ్చి మీకు ఏది మాన్యమైనవో, ఏది ముఖ్యమైనవో, మీ జీవితాలకు ఏవి నడిపిస్తాయో, మీ భవిష్యత్తును ఏది తీర్చిదిద్దుతాయో గమనించండి. మీరు మీ కెరీర్లో ఒక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మీరు ఫోకస్ చేసి మీ ఉద్యోగం మీద అయితేనేంటి, మీ చదువు మీద అయితే ఫోకస్ చేసి ఇటువంటి అన్ఫోకస్డ్ థింగ్స్ వైపు, లోకపు రంగుల వైపు వెళ్లకుండా ఉన్నట్లయితే మీ టైం సేవ్ అవుతుంది. మీ టైం, మీ ఎనర్జీస్, మీ మనీ అన్నీ సేవ్ అవటమే కాక ఈ నాలుగైదు సంవత్సరాల కాలంలోనే మీ భవిష్యత్తుకు ఒక చక్కటి దశ దిశ ఏర్పడి మీరు మరి వేగంగా ముందుకెళ్ళి మీరు అనుకున్నది సాధించడానికి ఆ దేవుడి కృప వలన అవకాశము ఉంటుంది. కాబట్టి పిల్లలు, ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే బలహీనత ఉండొచ్చు, లేదా ఇబ్బంది ఉండొచ్చు, ఏది కూడా ఒక రోజులో తీసివేయట చాలా సాధ్యము, అసాధ్యమే, అది కొంచెం కష్టతరమే. కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాటి వైపు నుండి మీ దృష్టిని తీసివేసి దేవుని వైపు మీ దృష్టిని నిలిపి మీ కెరీర్లో మీరు ఎక్సెల్ అవ్వాలని నేను కోరుకుంటాను. అయితే పిల్లలు గమనించండి, చెప్పాను మరి రైతులు పండించే వాటికి, అలాగే మరి మనం గమనించినట్లయితే చేనేత కార్మికులు వంటి వారు తయారు చేసే వస్తువులకు వాటికి మద్దతు ధరలు లేవు. కానీ మరి సమాజాన్ని పాడు చేసే వాటికి మాత్రము మద్దతు ధర పుష్కలంగా మరి ప్రభుత్వాలే జీవోల రూపంలో ప్రోత్సహిస్తూ ఉన్నాయి. అంటే ఒక ప్రభుత్వాన్ని కానీ, ఒక సినిమాని కానీ, ఒక హీరోని కానీ నిందించడం మన ఉద్దేశం కాదు, కానీ సమాజము ఆ రకంగా మారిపోయింది. దీని పక్షాన ప్రభుత్వాలు కూడా మంచి ఆలోచన కలిగి ఉండి మరి అసలైన ఉపయోగపడే వాటికి నిజమైన ధర మరి అందట్లేదు, వీటికి ఇవ్వటం అవసరమా మన అఫీషియల్గా అన్న విషయాల్ని ఆలోచిస్తారని నేను కోరుకుంటాను. అలాగే యవనస్తులారా, మీరు మీ దృష్టిని పనికొచ్చే వాటి వైపు నిలిపి మరి మీరు మీ కెరియర్లో ఎక్సెల్ అవ్వటానికి మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ దేవుడు మీకు తోడై ఉండి నడిపించాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈ వీడియో మీరు చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నించండి. మనకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.